Hello all. ఈ మధ్య మనం ఎక్కువగా brain stroke ఇష్యూస్ని చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యూరో ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. అసలు brain stroke రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఈ brain stroke అనేది ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ neuro surgeon doctor Naresh Kumar Gajjala గారు. డాక్టర్తో మాట్లాడదాం, ఈ న్యూరో ఇష్యూస్కి సంబంధించి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello doctor, welcome to ten T V studios.
Hello అండి. యా
డాక్టర్, ఈ మధ్య అంటే అది స్ట్రెస్ వలన what ever A issue అయినా న్యూరో కేసెస్ అనేవి పెరుగుతున్నాయి. అంటే గతంతో కంపేర్ చేస్తే కేసెస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. అసలు ఈ న్యూరో ఇష్యూస్ రావడానికి మెయిన్ కాజ్ ఏంటి? స్పెషల్లీ brain stroke గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
యా
అసలు ఇది ఎందుకు వస్తుంది?
సో బేసికల్గా brain stroke అనేది గ్రాస్ టర్మ్ అమ్మ. మనం లేమన్ లాంగ్వేజ్లో when we are discussing paralysis కానీ పక్షవాతం అంటాం కదా, వన్ సైడ్ చెయ్యి కాలు పడిపోవడాన్ని మనము brain stroke అంటాము. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. బట్ మెయిన్గా ఈ మధ్య ఎందుకు రికరెంట్గా రావడము ఆర్ ఎక్కువ వినడం, ఒకటి టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. సోషల్ మీడియా మాధ్యమం ద్వారా everybody is aware of these symptoms. And other thing is that lifestyle, main lifestyle modification. మనం ముందు చూస్తుండే హార్డ్ వర్కింగ్ ఎట్లయితే ఉండేదో ఇప్పుడు అంతా స్మార్ట్ వర్క్ అయిపోయింది. చాలామంది సాఫ్ట్వేర్ పీపుల్ కానివ్వండి, those who are physical activity తగ్గిపోయి, especially the food habits, the gross change in food habits వల్ల వాళ్ళు తినే టైం ఆడ్ టైమింగ్స్, తినే food odd kind of food కాబట్టి I think according to my experience younger పేషెంట్స్లో కూడా రావడానికి mainly the lifestyle and also the stress, the mental health అనేది which we're gonna discuss more in detail.
yeah Sir, అంటే బేసికలీ ఒక brain stroke వస్తుంది అంటే మన బ్రెయిన్కి సంబంధించి ఒక ఇష్యూ ఫామ్ అవుతుంది, ఒక ఇష్యూ ఉంది అంటే మన బాడీ మనకు తెలియచేసే సిమ్టమ్స్ సిమ్టమ్స్ గుర్తించడం అనేది చాలా important any disease.
Yeah
So ఈ బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి సిమ్టమ్స్ని మనం తెలుసుకోగలుగుతామా? ఆ ఛాన్స్ ఉందా?
యా అయితే దీంట్లో ఏంటంటే brain stroke రాకముందు తెలుసుకోవడం అనేది it is not possible.
Okay.
మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, షుగర్స్ ఉంటాయి, and obesity and cholesterol, bad cholesterol, ఇవన్నీ ఎక్కువైపోతుంటే దీన్ని సిండ్రోమ్ ఎక్స్ అంటాం మనము. మనం దాన్ని ఐడెంటిఫై చేసుకొని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే ఆటోమేటిక్గా పలానా patient person is more prone for stroke అని ఉంటుంది. stroke వచ్చేటప్పుడు అంటే ఎర్లీ సైన్స్ ఆఫ్ stroke అంటారు కదా, చాలా మంది దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటారు. బీ ఫాస్ట్ అంటారు. బీ అంటే బ్యాలెన్స్ సంబంధించిన ఇష్యూస్, బ్యాలెన్స్ కొంచెం తడబడుతున్నా కూడా, ఐస్ కంటి చూపు మందగించిన, ఫేస్ ఎఫ్ అంటే ఫేషియల్ పారాలసిస్ అంటే వన్ సైడ్ ఫేస్ సరిగ్గా నమలలేకపోవడము, స్పర్శ లేకపోవడము, ఏ అంటే ఆర్మ్, ఆర్మ్ వీక్నెస్, ఒక చేయి లేవలేకపోవడం, ఎస్ అంటే స్పీచ్, మాట తడబడ్డము, ఇవన్నీ కూడా బీ ఫాస్ట్ అంటారు, బిఈఎఫ్ఏఎస్టి, ఇవన్నీ stroke symptoms. సో stroke వచ్చినప్పుడు ఇమీడియట్గా ఐడెంటిఫై చేసుకోవడానికి ఈ అబ్రివేషన్ యూస్ చేస్తారు.
అంటే brain stroke వచ్చింది అంటే కొంతమంది stroke వచ్చి కింద పడతారు. అంటే చూసిన ఇంట్లో కుటుంబ సభ్యులకు అది బ్రెయిన్ స్ట్రోకా హార్ట్ స్ట్రోకా కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంటుంది.
యా
అంటే ఏమైనా గుర్తించగలుగుతామా అంటే హార్ట్ అంటే ఇమీడియట్గా సిపిఆర్ చేయడమో ఏదో ఒకటి చేయాలి. సో brain stroke అంటే ఎలా రియాక్ట్ అవ్వాలి, చాలా అవేర్నెస్ తక్కువగా ఉంది brain stroke మీద. సో ఏం చెప్తారు?
కరెక్ట్ మా. సో బేసికల్గా పేషెంట్ అన్కాన్షియస్ అవుతారు. We brain వల్ల అన్కాన్షియస్ అవ్వచ్చు, హార్ట్ వల్ల కూడా అన్కాన్షియస్ కావచ్చు. ఏదున్నా కూడా ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏబీసీ, ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్. ఇప్పుడు దేనివల్ల ఆయన ఎయిర్వే ఆగిపోయింది లేకపోతే హార్ట్ ఆగిపోయింది అనేది ఆలోచించుకునేంత సమయం ఉండదు. కాబట్టి ఈవెన్ brain stroke సస్పెక్ట్ చేస్తున్న పేషెంట్ ఒకవేళ అన్కాన్షియస్ అయినా ఫస్ట్ చేయాల్సింది C P R. It doesn't mean that heart problem ఉంటేనే సిపిఆర్ అని కాదు. If the patient is unconscious and తనకు నాడి సరిగ్గా కొట్టుకోవట్లేదు, స్పృహ తప్పిపోయారంటే, even if the reason is brain stroke, first అయితే మనం చూసుకోవాల్సింది ఎయిర్వే, నోరు కరెక్ట్గా ఉందా లేదా, శ్వాస సరిగ్గా తీసుకోగలుగుతున్నాడా లేదా అనేది సర్క్యులేషన్, దానికి సిపిఆర్ చేస్తారు. సో ఇమీడియట్గా వితౌట్ గెటింగ్ the scan మనము పలానా పేషెంట్కి brain stroke వచ్చిందని చెప్పడానికి వెరీ డిఫికల్ట్, ఎస్పెషల్లీ అన్కాన్షియస్ పేషెంట్స్లో.
అంటే బ్రెయిన్ స్ట్రోక్లో కూడా రకాలు ఉంటాయా సార్? అంటే brain stroke అనేది ఒకటే డిసీజా? ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఏమైనా ఉంటాయా?
ఎస్, సో బ్రెయిన్ స్ట్రోక్లో టూ టైప్స్ ఉంటాయి జనరల్గా, hemorrhagic stroke and ischemic stroke. For example, ఇది పార్ట్ ఆఫ్ the brain అనుకోండి.
okay.
నార్మల్గా బ్లడ్ ప్రెషర్ పెరిగి హైపర్ టెన్షన్ అంటే ఎక్కువ బ్లడ్ ఫ్లో ఈ పార్ట్కి అయితే దాన్ని హెమరేజిక్ stroke అంటారు, అంటే బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది. సేమ్ ఎగ్జాంపుల్, ఈ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి రక్త సరఫరా లేకుండా బ్లాక్ అవుతే దాన్ని ఇస్చిమిక్ స్ట్రోక్స్ అంటారు. రెండింటికి complete different mode of treatment. ఇక్కడ ఆల్రెడీ బ్లడ్ ఫ్లో ఎక్కువైంది, ఇక్కడ బ్లడ్ ఫ్లో తగ్గిపోయింది. సో ఇప్పుడు మనం ఏదైతే ఎకోస్ప్రిన్ బ్లడ్ థిన్నర్స్ ఇస్తామో, మనము ఈ ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో అది ఓపెన్ అప్ చేయడానికి మనం ఇస్తాం. సో అది ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. అది చేయకుండా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం పాసిబుల్ కాదు.
అంటే ఇప్పుడు బేసిక్గా హార్ట్ stroke వచ్చినప్పుడు గోల్డెన్ అవర్స్ అని చెప్తుంటాం.
Yes,
golden అవర్లో తీసుకెళ్తే ప్రాణంకి ఏం సంబంధం ఉండదు, అంటే I mean బ్రతకొచ్చు అని చెప్పేసి.
correct.
So ఈ బ్రెయిన్ స్ట్రోక్లో కూడా గోల్డెన్ అవర్ ఉంటుందా? ఉంటే దాని టైమింగ్ ఎంత?
యా, సో బ్రెయిన్ స్ట్రోక్లోనే ఎక్కువ ఉంటుంది golden period more than heart stroke.
oh Okay
So దీంట్లో ఏంటంటే first six hours, massive stroke వస్తే అది ఎవరేం ఏం చేయలేము, it's a bad luck. By the time they come to the hospital we may lose the patient. But thing ఏంటంటే first six hours is called golden period. ఇక్కడ ఏంటంటే మనకి క్లాట్ రక్తనాళంలోనే ఉండిపోతుంది, అంటే బ్రెయిన్లో డ్యామేజ్ కాకముందు మనం సిమ్టమ్స్ వస్తాయి కాబట్టి ఒకవేళ ఫస్ట్ సిక్స్ అవర్స్లో వస్తే థ్రాంబోలైసిస్ అని అంటారు. ఆ ఇంజెక్షన్ ఇస్తే మనకి బ్లడ్ వెజిల్లోనే క్లాట్ కరిగిపోతుంది. దానివల్ల stroke బ్రెయిన్ మీద అఫెక్ట్ కాకుండా ఉంటుంది. కొంతమంది అవేర్నెస్ లేకపోవడం వల్ల లేట్గా వస్తారు, కొంతమంది సిక్స్ అవర్స్ లేటర్ వస్తారు. Very few patients who come in the golden period. So before twenty four hours వచ్చినా కూడా మనకి థ్రాంబెక్టమీస్, మెకానికల్ థ్రాంబెక్టమీ అని ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీతో ఎండోవాస్కులర్ అంటాము. మనము రక్తనాళం ద్వారా ఇక్కడి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎండోవాస్కులర్ చేసి ఆ క్లాట్ని తీసేస్తాం, థ్రాంబెక్టమీ అంటాం.
ఓకే
సో ఐడియల్గా six hours is the golden period to come to the hospital.
Sir, ఇంకొకటి ఏంటంటే ఈ జనరేషన్లో ప్రజెంట్ మొత్తం అందరూ జాబ్స్, ఉరుకురు పరుగురు జీవితంలో స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. విన్ చాలామంది అంటుంటారు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడుతుంటుంది, stroke వస్తుంటుంది అని చెప్పి చాలామంది చెప్తుంటారు. అసలు స్ట్రెస్కి బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధం ఉందా? ఇందులో నిజం ఉందా?
సి డెఫినెట్గా ఇప్పుడు it is a combination of all factors. ఇప్పుడు చాలా స్ట్రెస్ పడే వాళ్ళు కూడా కొంతమంది they take care of their lifestyle. అంటే ఎవ్రీడే మార్నింగ్ లేస్తారు వాళ్ళు, ఒక వన్ అవర్ జాగింగ్ చేయడము, జిమ్ చేసేసి, అండ్ డైట్ పరంగా కూడా జంక్ ఫుడ్ తీసుకోకుండా, ఆయిల్ ఫుడ్ తీసుకోకుండా, They take care of all sprouts ఇట్లాంటివన్నీ తీసుకొని they take that stress also. So when we know we cannot change the stress, at least మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ని మార్చుకుంటే the risk factors అనేవి తగ్గుతాయి. Definitely mental stress and physical stress is directly proportional to the chances of stroke.
అంటే బేసిక్గా ఎక్కువగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు చేస్తున్న పని ఏంటంటే కంటిన్యూస్గా ఫోన్ని స్క్రాల్ చేయడం ఎక్కువగా జరుగుతుంది. సో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా చూడడం వల్ల ఐస్ అయితే అవుతాయి, బ్రెయిన్కి కూడా ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? అంటే
యా, సో డైరెక్ట్ బ్రెయిన్కి రేడియేషన్ వల్ల డ్యా డ్యామేజ్ అవుతుందని it is well proven, ఎప్పటి నుంచో మనకు ప్రూవెన్. దానివల్ల అందుకే పడుకునేటప్పుడు కూడా ఫోన్స్ మనకు తల దగ్గర పెట్టుకోవద్దంటారు, సేఫ్ డిస్టెన్స్లో పెట్టుకోమంటారు. ఎందుకంటే ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ ఏదైతుందో it can cause damage to the brain. As such stroke కాదు, బట్ మనకేమవుతుందంటే చాలామందికి డూమ్ స్క్రోలింగ్ అలవాటు అయిపోయింది. లైక్ ఒకటి స్క్రోలింగ్ స్టార్ట్ చేస్తారు, నైట్ నిద్ర పట్టదు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి night mid night scrolling start చేస్తారు.
యా
It can go up to two hours three hours also, దానికి ఆ కంట్రోల్ ఉండదు. So indirectly sleep is getting disturb, దానివల్ల చూసే నెగిటివ్ కంటెంట్ కానీ మెంటల్ హెల్త్ మీద అఫెక్ట్ అవుతుంది. ఓవరాల్గా క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేకపోవడం వల్ల it can lead to brain strokes.
Okay sir. And ఇంకొకటి ఏంటంటే బీపీ బీపీ హై ఉన్న వాళ్ళకి stroke వచ్చే ఛాన్సెస్ ఉంది అని అంటుంటారు కదా, నిజమేనా ఇది?
Yes,
దానికి దీనికి సంబంధం ఎలా connection?
definitely most common cause వచ్చేసి అంటే మ్యాన్ మేడ్ది కాకుండా వచ్చేది blood pressure. Blood pressure high ఉంటే మనకి బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది. ఒక్కొక్కసారి బీపీ ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది. ఎగ్జాంపుల్ పేషెంట్కి ఒక్కొక్కసారి టూ హండ్రెడ్ బీపీ వస్తుంది, they take some medicines, అది వన్ ట్వంటీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ బీపీ బాగానే ఉంది కదా అని మళ్ళీ రెండు రోజులు వదిలేస్తారు, అగైన్ బీపీ షూట్స్ అప్. ఎప్పుడైతే ఈ ఫ్లక్చుయేషన్స్ అవుతాయో, you see even patients B P medicine వేసుకోకుండా వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉన్న వాళ్ళకి కూడా stroke రాదు. But when they take sometimes and ఒక్కొక్కసారి తీసుకోకుండా ఉండడం, వాళ్ళ అండర్స్టాండింగ్లో తీసుకుంటారు కదా, ఎప్పుడైతే గ్రాస్ ఫ్లక్చుయేషన్స్ ఈ బ్లడ్ ప్రెషర్లో ఉంటాయో they are more prone for stroke. Okay, so most important B P అని రికగ్నైజ్ అయితే అది తగ్గిపోయిందని ఊరికే బ్లైండ్గా చూసుకోవడం కాకుండా మల్టిపుల్ రీడింగ్స్ చూసుకొని ఎవ్రీ టైం లో బీపీ వస్తుంది బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే అంటే అప్పుడు మనం బీపీ ట్యాబ్లెట్స్ తగ్గించుకోవాలి. యా,
సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మాత్రం మనం డోస్ తగ్గించుకుంటే వెరీ డేంజర్.
డెఫినెట్లీ డేంజర్, వాడకున్నా బెటర్ అంతకంటే.
<laughs> ఓకే. అండ్ డయాబెటిక్, ఈ మధ్య ప్రతి ఒక్కరికి డయాబెటిక్ అంటే యంగ్స్టర్స్ నుంచి ప్రతి ఒక్కరు కూడా డయాబెటిక్ అటాక్ అవుతున్నారు.
యా
సో ఈ బ్రెయిన్కి డయాబెటిక్కి ఉన్న సంబంధం ఏంటి? దానివల్ల కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా డాక్టర్?
యా సో బేసికల్గా డయాబెటీస్ వంశపారంపర్యంగా వచ్చేది ఫ్యామిలీస్లో వస్తే మాత్రం anyway we cannot change it, అది ఎర్లీగా డయాగ్నోస్ అవుతుంది. సో డయాబెటీస్ రావడానికి కూడా కారణము యూజువల్గా స్ట్రెస్. సో స్ట్రెస్ వస్తుంది అంటే that person is already going through a lot of lifestyle changes which is causing them the sugar. Sugar ఒకవేళ కంట్రోల్లో లేనప్పుడు డెఫినెట్గా there is high chance of stroke. So well controlled sugar ఉండి, వెల్ కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్ ఉండి, ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ కంట్రోల్ ఉండి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే మనకి stroke వచ్చే ఛాన్సెస్ తక్కువ, not zero, తక్కువ. So controlling of sugar is more important.
High sugars will definitely have more chances of getting the stroke.
Okay. And ఇంకొక డౌట్ ఏంటంటే brain stroke ముందు వస్తుంది అని తెలుసుకునే టెస్ట్లు ఏమన్నా ఉంటాయా? అంటే మనం కొంత అనీజీ అవ్వడం, ఏదో ఒక బాడీలో సిమ్టమ్ తెలుస్తుంది కాబట్టి ఆ టైంలో మనం టెస్ట్ చేసుకుంటే బయటపడే ఛాన్సెస్ ఉంటాయా, stroke వచ్చే ఛాన్స్ ఉంది అనేసి?
Yeah యా సో కొన్ని దాంట్లో ఇప్పుడు మనకి రెగ్యులర్గా మాస్టర్ హెల్త్ చెకప్ చేస్తుంటారు. దాంట్లో lipid profile, liver function test ఇవన్నీ ఉంటాయి. ఇవి అందరూ చేస్తారు. So most important master health చెకప్లో లేని టెస్ట్ ఏంటంటే కెరోటిడ్ డాప్లర్ అంటారు. అంటే హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ కెరోటిడ్ ఆర్టరీస్ అంటారు. దీంట్లో కొవ్వు కూరుకుపోతుంది చాలా మందికి, ఎథెరోస్క్లిరోసిస్ అంటారు. కొలెస్ట్రాల్ డిపాజిట్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ అగ్రెసివ్గా చేసినప్పుడు స్ట్రెస్లో ఏమవుతుందంటే చిన్న ఫ్యాట్ ఎంబాలిజం రిలీజ్ అయిపోయి బ్రెయిన్లో stroke అవుతుంది. సో అదే మనకి ఈ బ్లాక్ ఒకవేళ ముందే ఐడెంటిఫై చేసుకుంటే we can start cholesterol tablets, లిపిడ్కి సంబంధించిన మెడిసిన్స్ వాడుకుంటే in this way we can prevent that stroke. And heart heart is indirectly related to the brain. So హార్ట్లో ఈసీజీ టూ డీ ఎకో ఏవైతే చేస్తామో, if they are normal and carotid Doppler is normal, then there is very less likely chance of stroke.
And ఇంకొకటి ఏంటంటే stroke వస్తుంది అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది ఇలాంటివి కొన్ని చెప్తుంటారు. అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఇంజెక్షన్ తీసుకోవాలి అంటే దీని మీద నాకు పెద్దగా అవగాహన లేదు, ఇది వింటుంటాం, చాలా మందికి కూడా డౌట్ ఉంది.
Yeah
ఒక ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు వస్తే బాగుంటుంది, ఈ లోపు దాటితే రిస్క్ ఉంటుంది అని నేను విన్నాను. సో అసలు ఆ ప్రాసెస్ ఏంటి సార్?
సో అదే మా ఇంతకుముందు మనము డిస్కస్ చేసినట్టు థ్రాంబోలైసిస్ అని ఉంటుంది.
ఓకే
దీంట్లో కూడా మనం అనుకున్నాం రెండు రకాల స్ట్రోక్స్ ఉంటాయి, hemorrhagic stroke and ischemic stroke. Only ischemic స్ట్రోక్లోనే ఈ ఇంజెక్షన్ పనిచేస్తుంది. చాలామంది కొంచెం అంటే అఫ్కోర్స్ ఫుల్గా నాలెడ్జ్ లేని వాళ్ళు హెమరేజిక్ stroke వస్తుంది, వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా మాకు ఆ సిక్స్ అవర్స్లో ఇంజెక్షన్ ఇవ్వట్లేదు అని అడుగుతారు పేషెంట్స్ కానీ అటెండర్స్ కానీ. That is absolutely not correct. Ischemic స్ట్రోక్లో ఎప్పుడైతే రక్తనాళం మూసుకుపోతుందో థ్రాంబోలైసిస్ వల్ల ఆ రక్తనాళం ఓపెన్ అప్ అవుతుంది. అది ఫస్ట్ సిక్స్ టు ఎయిట్ అవర్స్లో చేయడాన్ని గోల్డెన్ పీరియడ్ అంటారు, not twenty four hours. So six to eight అవర్స్లో మనం ఒకవేళ ఆ ఇంజెక్షన్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి stroke డ్యామేజ్ అనేది చాలా తగ్గుతుంది.
okay
సో అన్ని స్ట్రోక్లకి ఇవ్వలేము, and more than eight hours తర్వాత ఇస్తే మోర్ డ్యామేజ్ అవుతుంది, గుడ్ కంటే బ్యాడ్ అవుతుంది. కాబట్టి కొన్నిసార్లు మనం ఇంజెక్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది.
అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే డాక్టర్, మనం కోవిడ్లో వ్యాక్సినేషన్ ప్రతి ఒక్కరు టూ డోసెస్, బూస్టర్ డోసెస్ కూడా తీసుకున్నారు. సో ఈ డోసెస్ తీసుకున్న వాళ్ళకి స్ట్రోక్స్ వస్తున్నాయి అని చెప్పి కూడా చాలా మందిలో ఒక డౌట్ ఉంది. ప్రతి stroke వచ్చినా కానీ వ్యాక్సినేషన్ తీసుకున్నారు, then ఇప్పుడు stroke వచ్చింది అని చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ డాక్టర్ ఇది?
సో ఇది ఇది consensus very controversial topic. Even మేము కూడా వ్యాక్సిన్ తీసుకొని నేను కూడా వ్యాక్సిన్ తీసుకున్నాను. సో ఒక ఒక థింగ్ ఏంటంటే మనము ఇంతకుముందు ఇంత అవేర్నెస్ లేకపోయేది, ఇన్ని కేసెస్ రిపోర్ట్ కాకపోయేటివి. Yes, there is definitely recent మనం చూస్తుంటే ట్రెండ్స్ ప్రకారము ఇంక్రీజ్డ్ stroke అయితే వస్తుంది యంగర్ పేషెంట్స్లో. బట్ మనం అది పిన్ పాయింటెడ్గా because of the COVID vaccines అని చెప్పడానికి ఎటువంటి ప్రూఫ్ లేదు అండ్ ఎటువంటి డాక్యుమెంటేషన్ మనం లేదు. సో అట్లా లేనప్పుడు మనము ఒకదాన్ని మనము బ్లేమ్ చేయడం it is not correct. ఒకటేంటంటే సోషల్ మీడియా దీనివల్ల కూడా ఆర్ అవేర్నెస్ పెరగడం వల్ల the number of cases reported are more nowadays. So దానివల్ల ఒకటి పాసిబిలిటీ. అండ్ ఇంతకుముందు మాట్లాడినప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్. సో ఇంతకుముందు చాలామంది హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, చాలామంది వాకింగ్ చేసేవాళ్ళు, సైక్లింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ చేస్తున్నారు? So how are we attributing this stroke to the vaccine? So it is a it's a myth, it's a misnomer, completely wrong అని చెప్పలేము. There could be element of contribution, but మనకి కంప్లీట్ స్టడీస్ అండ్ ప్రూఫ్ లేకుండా to tell it officially I think it is not correct.
And ఇంకొక డౌట్ ఏంటంటే యూత్లో ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు యూత్లో కూడా ఈ stroke ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీరు మీ ఎక్స్పీరియన్స్లో మీరు డీల్ చేసిన కేసెస్లో మహిళలకు ఎక్కువగా స్ట్రోక్స్ వచ్చాయా లేదంటే పురుషులకు, అంటే మీ మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం?
Yeah సో మా దాంట్లో సెక్స్ పరంగా అయితే definitely males are more common అండి. Maybe because of the stress they go through and also their lifestyle especially, and obviously males are more prone for smoking and alcohol కాబట్టి added to their stress and their lifestyle, probably that is causing more in younger patients. Stroke in young అంటాం, ఫార్టీ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళని stroke ఇన్ యంగ్ అంటాము. నా ఎక్స్పీరియన్స్లో అయితే మెయిన్గా I have seen gents more than the ladies. Ladies especially వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏదన్నా ఉండి లేకపోతే మరి సెల్ఫ్గా వాళ్ళకి ఇండివిజువల్ రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే తప్ప వచ్చే ఛాన్సెస్ తక్కువ.
ఓకే.
సో ఓవరాల్గా because of their lifestyle probably males are more prone to the stroke.
అంటే ఇంకొకటి ఏంటంటే డాక్టర్, కొన్ని వంశపారంపర్యంగా వస్తుంటాయి, హార్ట్ డిసీజ్ కావచ్చు లేదంటే డయాబెటిక్ కావచ్చు, ఇలాంటివి.
Yeah
సో స్ట్రోక్స్ కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉందా? మీరేం చెప్తారు?
యా సో ఫ్యామిలీ హిస్టరీలో కొన్ని కొలెస్ట్రాల్స్ ఏవైతే రన్ అవుతుంటాయో చాలామందికి కొలెస్ట్రాల్ రన్ అవుతుంటాయి ఫ్యామిలీస్లో. సో వాటిని ఎర్లీ ఏజ్లో డయాగ్నోస్ చేసుకుని వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. హోమోసిస్టినీమియాస్, ఇంకా కొన్ని family history, especially obesity. Obesity also runs in the families. So father కానీ మదర్ కానీ ఒబేస్ ఉన్నారంటే there is high likely chance that their sibling, their children also can be obese. So in that way definitely family history risk factors ఉంటాయి. అట్లాంటి వాళ్ళని ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని ప్రాపర్ మెడికేషన్స్ ముందుగానే వాడుకుంటే stroke వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఓకే డాక్టర్, అంటే స్లీప్ స్లీప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తారా మీరు? ఎందుకంటే ఈ రోజుల్లో నైట్ షిఫ్ట్స్ అని రకరకాల షిఫ్ట్స్ అని స్లీప్ డిస్టర్బెన్స్ చాలా ఉంది. సో ఈ స్లీప్ డిస్టర్బెన్స్ ఎఫెక్ట్ బ్రెయిన్ పై పడే ఛాన్స్ ఉందా?
డెఫినెట్లీ they there is ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ ఉండే, న్యూరో న్యూరాలజిస్ట్ అందరిది న్యూరో సర్జన్స్ తీసుకున్నారు. దాంట్లో what is the best gift we can give to a person అంటే that is the eight hours of sleep. Sleep eight hours ఉంది అంటే పేషెంట్కి డిసీజెస్ వచ్చే ఛాన్సెస్, stroke వదిలేయండి, వేరే డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ. And that too quality sleep.
okay.
కొంతమంది ఉంటారు అదృష్టవంతులు, పడుకోగానే హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర పట్టేస్తుంది.
But there are some people, చెప్తున్నాను కదా, నైట్ వరకు స్క్రోల్ చేయడము, మార్నింగ్ మళ్ళీ సిక్స్ థర్టీ సెవెన్కి లేచిపోవడం, మళ్ళీ జాబ్ జాయిన్ అయిపోవడము. So sleep should be an integral part. ఆ స్లీప్కి ఒకవేళ వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళు చేయలేకపోతే మాత్రం డెఫినెట్గా మైండ్ రిలాక్సేషన్ టెక్నిక్స్ తీసుకోవాలి. అస్సలు స్లీప్ ఇన్సామ్నియాక్స్ ఉంటే మాత్రం they should consult psychiatrist and take proper medications for sleep. So ఓవరాల్గా సమ్మరైజ్ చేయాల్సింది ఏంటంటే sleep is the cornerstone of the health of the ఎనీ పర్సన్, ఎనీ ఇండివిజువల్ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే అడిక్వేట్ స్లీప్ is mandatory అది. యా
అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోన్స్ కూడా ఎక్కువగా చూస్తున్నాం కాబట్టి రేడియేషన్ అంటే ఓన్లీ ఫోన్ అనే కాదు, ఇప్పుడు మన చుట్టూ ఉన్న గ్యాడ్జెట్స్ కానీ ఒకప్పుడుతో కంపేర్ చేస్తే టెక్నాలజీ పెరిగింది, at the same time radiation కూడా పెరిగింది.
yeah
సో రేడియేషన్ ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందా అండి?
yeah this is the other side of the coin for the technology. మనం రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల యూజువల్గా బ్రెయిన్ ట్యూమర్స్ కూడా వస్తాయని చెప్పేసి there is a well proven consensus ఉన్నాయి, స్టాటిస్టిక్స్ ఉన్నాయి మనకి. And every possibility that brain health and mental health is dependent on the gadgets. Also the content we see in the social media, that negative thing, మనలో బాడీలో ఉన్న హార్మోన్స్, మన పాజిటివ్ హార్మోన్స్, ఇప్పుడు ఒకరోజు జాగింగ్కి వెళ్ళి చూడండి, ఒకరోజు గుడ్ ఫుడ్ తిని చూడండి, మీ బాడీ ఎంత లైటర్గా ఉంటుంది, you feel so good. అదే ఒకరోజు you take some junk food తినండి ఆ రోజు కానీ, అండ్ ఎనీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఒకవేళ ఉంటే your body also feels ill, unhealthy. ఎందుకంటే the because because of the hormones. So మనకి పాజిటివ్ హార్మోన్స్ డెవలప్ కావాలని మనం ఎవ్రీ వేలో ట్రై చేయాలి, which is healthy life style, morning లేవడము, cycling చేయడం కానివ్వండి, యోగా చేయడం కానివ్వండి, గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఇవన్నిటి వల్ల we're increasing our mental health, which indirectly reduces the chances of stroke.
Okay doctor, and tumours tumours గురించి మాట్లాడుకుంటే బ్రెయిన్ ట్యూమర్స్ ఇది కూడా చాలా మందిలో మనం చూస్తుంటాం. అసలు ట్యూమర్ ఎందుకు ఫామ్ అవుతుంది, దాని వెనకాల కాజ్ ఏంటి?
సో మోస్ట్ ఆఫ్ the ఇది డెప్త్ సబ్జెక్ట్, అది ఫిజియాలజీ బిహైండ్ the tumour. ఎందుకు ట్యూమర్ వస్తుందని ఎవరిని కూడా మనం గెస్ చేయలేము, ఎవరికి వస్తుందని కూడా గెస్ చేయలేము. ఒకటి ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఒక జీన్ ఇన్హెరిట్ చేస్తారు. ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ ట్యూమర్ వస్తుందని లేదు, ఒక జీన్ ఇన్హెరిట్ అవుతుంది. సెకండ్ హిట్ మ్యూటేషన్ అంటారు. అంటే దానికి మనం సెల్ఫ్గా ఏదైనా చేసుకుంటే, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, స్ట్రెస్ కానీ, or any infection that can trigger the second mutation and that it that it will cause the brain tumor. So ఓవరాల్గా ప్రస్తుతానికి ఇది రీజన్ అని ఎవరికి కూడా చెప్పలేము. ఫ్యామిలీ హిస్టరీ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్లో ఉంటాయి. But purely it's unfortunate. Patients కూడా బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళు అడుగుతారు, సార్ why మీ, నాకే ఎందుకు వచ్చింది, నేను ఇంత బాగున్నాను, హెల్దీ హ్యాబిట్స్ మెయింటైన్ చేస్తున్నానంటే, అన్ఫార్చునేట్లీ మేము కూడా అది కంప్లీట్గా ఇది రీజన్ అని చెప్పలేము. It is purely bad luck అంతే. ఓన్లీ థింగ్ ఏంటంటే హెడేక్ ఏమైనా వచ్చినా, నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్, ఒక సైడ్ చెయ్యి కాలు వీక్ ఉన్నా, వెయిట్ లాస్ అవుతున్నా, ఇది పర్వాలేదు చిన్నదే అని వదిలేయకుండా డబ్బులు ఖర్చు అయితే కొన్ని ఖర్చు అయినా కూడా ప్రాపర్ స్క్రీనింగ్ చేసుకుంటే, అది ఎర్లీగా డయాగ్నోసిస్ చేస్తే మనం దాన్ని కంప్లీట్గా నిర్మూలించవచ్చు. అది లేట్గా డయాగ్నోస్ చేస్తే even it could be life risk also.
అంటే ట్యూమర్ని మనం ఎలా తెలుసుకోవచ్చు, ఎలాంటి టెస్ట్లు ఉంటాయి ట్యూమర్?
యా, ట్యూమర్కి జనరల్గా ఏంటంటే middle aged people who are having early early morning headaches, జనరల్గా మార్నింగ్ లేవంగానే they have బాగా తల బరువు పట్టేయడం కానీ, ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ ఇవన్నీ ఉంటే ఫస్ట్ రీజన్ ఫర్ ఇది. అండ్ అబ్నార్మల్ ఏజ్ గ్రూప్స్, జనరల్గా మైగ్రేన్స్ మనం యంగర్ పీపుల్లో చూస్తాం. మెనార్కి అంటే పీరియడ్ స్టార్ట్ అవుతున్నప్పుడు లేడీస్లో ఫోర్టీన్ ఇయర్స్ Or menopause forty years, elderly person sixty plus అట్లు ఉన్నారు, ఇప్పటివరకు హెడేక్ లేదు, హెడేక్ స్టార్ట్ అవుతుంది అంటే డెఫినెట్గా there is something wrong. Either blood pressure అన్నా ఉండాయి ఉండాలి, లేకపోతే బ్రెయిన్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది అయి ఉండాలి. So that is the reason మనము నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటే మనకి దగ్గరలో ఉన్న న్యూరో డాక్టర్కి కన్సల్ట్ చేసేసి దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక్క స్కాన్ పే ఇప్పుడు మేము మా సూపర్ స్పెషాలిటీ పొజిషన్లో ఉండి ఒక పేషెంట్కి సిటీ స్కాన్ రాయడం వల్ల మాకేం పెద్ద అడ్వాంటేజ్ లేదు. ఓకే, ఆ రెండు వేల స్కాన్ గురించి మేము పెద్ద స్వలాభం గురించి ఆలోచించేది కాదు. బట్ ఎక్స్పీరియన్స్ బట్టి ఈ పలానా పేషెంట్కి ఉండొచ్చు అని అంటాం. సో టెన్ టెన్ పేషెంట్స్కి స్కాన్ తీసినప్పుడు ఒక్కరికి అది డిటెక్ట్ అయినా కూడా it is definitely worth doing that.
And ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ట్యూమర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, అంటే ట్యూమర్స్లో రకాలు ఉంటాయా? క్యాన్సర్కి సంబంధించిన ట్యూమర్స్ అయ్యి ఉండొచ్చా? ఇప్పుడు మనం క్యాన్సర్లో కూడా చాలా రకాల ట్యూమర్స్ చూస్తున్నాం. సో అది బ్రెయిన్కు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? అసలు ఎన్ని రకాలు ఉంటాయి ట్యూమర్స్లో?
సి బేసికల్గా ట్యూమర్ అంటే స్వెల్లింగ్.
ఓకే.
సో ఆ conception tumor is not cancer. Tumor అంటే ఎనీ ఏదైనా గడ్డని, ఏదైనా స్వెల్లింగ్ని ట్యూమర్ అంటారు. Tumor can be benign, malignant. Benign అంటే నార్మల్ గడ్డలు, నార్మల్ ట్యూమర్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, టీబీ వల్ల కావచ్చు, ఆర్ రెగ్యులర్ ట్యూమర్స్ కానీ క్యాన్సర్ కానివి, నాన్ క్యాన్సర్వి. అండ్ మళ్ళీ క్యాన్సర్స్ ఉంటాయి. క్యాన్సర్స్లో మళ్ళీ లో గ్రేడ్ అండ్ హై గ్రేడ్ ఉంటాయి.
Okay
So depending on that వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ మారుతుంది, టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ మారుతుంది. సో ఓవరాల్గా గ్రాస్గా మనకి బెనైన్ ట్యూమర్స్ ఎక్కువ ఉంటాయి. క్యాన్సర్ అనేది ఓన్లీ మనము స్కానింగ్ ద్వారా కానీ లేకపోతే దాన్ని టెస్టింగ్కి పంపిస్తేనే అది స్కానింగ్ ఏ గ్రేడ్ అనేది తెలుస్తుంది. Yeah
okay sir, అంటే ఒక ట్యూమర్ వచ్చింది అంటే నార్మల్ ట్యూమర్ హెడ్లో వచ్చింది అని తెలిసిన తర్వాత మెడిసిన్స్తోనే క్యూర్ చేస్తారా, లేదంటే ట్యూమర్స్కి డైరెక్ట్ సర్జరీ ఉంటుందా ఆప్షన్? ముందు ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అలా స్టార్ట్ చేస్తారా?
యా
ఎలా ఉంటుంది అసలు ట్రీట్మెంట్ ప్రాసెస్?
కరెక్ట్. సో బేసికల్గా ట్యూమర్ని మీరు అన్నట్టు స్కాన్లో డయాగ్నోస్ చేసాము. If it is a small tumor అంటే less than three centimeter size ఉంది, పేషెంట్కి సిమ్టమ్స్ లేవు, వేరే ఏదో కారణంగా హెడేక్కో దేనికో తీసాము, అంత చిన్న tumor will not be the reason for headache. So అట్లాంటి వాళ్ళకి మనము ఇమీడియట్గా సర్జరీ చేయము, because symptoms లేవు కాబట్టి అబ్జర్వేషన్లో పెడతాం. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మళ్ళీ ఒకసారి స్కాన్ చేసి how fast the tumor is growing అనేది చూస్తాం. కొన్ని లింఫోమాస్ అంటారు, కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్యూమర్స్ ఉంటాయి which are responding to chemotherapy, అంటే మెడిసిన్స్తోని పూర్తిగా తగ్గే అవకాశాలు ఉంటాయి. సో వాటిని మనకు బయాప్సీ చేయాలి, because మనం స్కాన్ చూసి ఇది లింఫోమానా లేకపోతే ఇన్ఫెక్షన్ అని చెప్పలేం. సో దానికి వేరే అడ్వాన్స్ టెక్నిక్ ఉంటుంది, స్టీరియోటాక్టిక్ బయాప్సీ అని, స్మాల్ నీడిల్ ద్వారా.
Okay.
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ స్వెల్లింగ్ వస్తే ఏం చేస్తాం, ఇది టెస్టింగ్ తీసి పంపిస్తాం, because this is a safe procedure.
Yeah.
అదే బ్రెయిన్లో ఉన్నప్పుడు సో స్టీరియోటాక్టిక్ బయాప్సీ అంటే చిన్న నీడిల్ ద్వారా మనము ఒక అడ్వాన్స్డ్ గ్యాడ్జెట్స్తోని మనం పంపించి చిన్న నీడిల్తో టెస్టింగ్ చేసి పంపిస్తాం. If that is a tumor which is responding to medicines అనుకోండి, డైరెక్ట్ మెడిసిన్సే సజెస్ట్ చేస్తాం.
Okay.
But if it is cancer కానివ్వండి, లేకపోతే మెడిసిన్స్కి రెస్పాండ్ కాని మెడిసిన్స్ ట్యూమర్స్ ఉంటే వీల్ అడ్వైజ్ దెమ్ సర్జరీ. ఒకవేళ సిమ్టమ్స్ లేదు, స్మాల్ సైజ్ ఉంది అంటే గ్రాడ్యువల్గా రిపీట్ ఇంటర్వెల్లో స్కాన్ చేసుకుంటూ ఉండి దాన్ని బట్టి మనం చేసుకోవాలి.
అంటే వన్స్ ఒక ట్యూమర్ క్యూర్ అయిన తర్వాత, ఇప్పుడు మీరు ఏదైతే ప్రాసెస్ చెప్పారో మెడిసిన్స్, చిన్న ట్యూమర్ ఎలాంటి ఇబ్బంది లేదు, నాన్ క్యాన్సర్ అని మీరు ట్రీట్ చేసిన తర్వాత కూడా అగైన్ మళ్ళీ ట్యూమర్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా సేమ్ ప్లేస్లో?
అది యూజువల్గా బెనైన్ ట్యూమర్స్, నాన్ క్యాన్సర్స్ మళ్ళీ వచ్చే అవకాశం లేదు.
ఓకే
ఈవెన్ ఇప్పుడు బెనైన్ ట్యూమర్స్కి మేము సర్జరీస్ చేస్తాము, వాళ్ళకైతే చెప్తాము more than ninety five percent chance మళ్ళీ వచ్చే అవకాశమే లేదంటాము. వెరీ ఫ్యూ కేసెస్లో ఏమవుతుందంటే బెనైన్ ట్యూమర్స్ కొన్నిసార్లు క్యాన్సర్ లాగా మారొచ్చు. అంటే మాలిక్యులర్ లెవెల్లో, జెనెటిక్ లెవెల్లో వాళ్ళ బాడీ బట్టి వెరీ రేర్ సినారియోస్లో బెనైన్ ట్యూమర్స్ క్యాన్సర్ లాగా మారినప్పుడు మాత్రం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ట్యూమర్ ఏదైనా కూడా ఒకసారి ఆపరేట్ అయింది అంటే రెగ్యులర్ ఫాలోఅప్స్కి వచ్చి ఫాలోఅప్ స్కాన్స్ చేసుకోమని చెప్తాం.
ఓకే డాక్టర్, అండ్ ఇంకొకటి ఏంటంటే సర్జరీ, ఇప్పుడు brain stroke కానీ బ్రెయిన్కి రిలేటెడ్ ట్యూమర్స్ కానీ సర్జరీకి వెళ్ళాలి అని అంటే ఏ స్టేజ్లో సర్జరీకి సజెస్ట్ చేశారు మీరు పేషెంట్కి?
Brain stroke and brain tumor completely different spectrums. ఇప్పుడు brain stroke అనుకోండి, పేషెంట్ ఆల్మోస్ట్ కోమా స్టేట్లోకి వెళ్తున్నాడు, బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువ అవుతుంది అండ్ లోపల మాస్ ఎఫెక్ట్ అంటారు. ఆ మాస్ ఎఫెక్ట్ పెరిగి పేషెంట్ డౌన్ అవుతున్నప్పుడు సేమ్ మనం ఎట్లయితే ఇంతకుముందు ఒక ఇంజెక్షన్ అనుకున్నామో గోల్డెన్ పీరియడ్లో మనం ఇంజెక్షన్ ఇవ్వాలని, సేమ్ సర్జరీ కూడా గోల్డెన్ పీరియడ్లో చేస్తే సక్సెస్ రేట్స్ ఎక్కువ ఉంటాయి. సో we have very ఇంటర్నేషనల్గా పుట్టప్ criteria ఉంటాయి. అది నా చాయిసో మీ చాయిసో పేషెంట్ చాయిసో కాదు. పేషెంట్కి stroke వచ్చింది, ఆ స్కాన్ బట్టి క్రైటీరియా చూస్తాము. ఆ క్రైటీరియాకి సర్జరీ అని మ్యాచ్ అవుతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేయాలి. అది మధ్యరాత్రి మూడు గంటలకైనా సరే, ఎర్లీ మార్నింగ్ అయినా సరే, we should not waste time. ఎందుకంటే కరెక్ట్ టైంలో మనం డీకంప్రెస్ చేసి స్ట్రోక్ని తగ్గించగలిగితే వాళ్ళకి ఆల్మోస్ట్ ఇది లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అవుతుంది. And we have done multiple surgeries midnight వెళ్ళి చేసినవి, which are మళ్ళీ వాళ్ళు నార్మల్ లైఫ్ కూడా వచ్చేసినారు. అంటే ఓపిక వచ్చేస్తారు, మళ్ళీ నడుచుకుంటూ వచ్చి మాట్లాడతారు. అప్పుడు అప్పుడు అనిపిస్తుంది అంటే మనం తీసుకునే simple decision it can change their life, it can change their family also. So మనము మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సి ఎథికల్గా, లెజిటిమేట్గా, ప్రాపర్గా వర్క్ చేసి మనం పేషెంట్ని ప్రాపర్గా గైడ్ చేసి ఆన్ టైం ట్రీట్మెంట్ చేస్తే hundred percent they can be back to their normal life also.
Okay doctor, ఇంకొక డౌట్ ఏంటంటే బేసిక్గా ఈ డెస్క్ జాబ్ చేసే ఎంప్లాయీస్కి ఎక్కువగా సర్వైకల్ స్పాండిలైటిస్కి ఎక్కువ అటాక్ అవుతుంటారు. సో ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చిన వాళ్ళకి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండకుండా స్ట్రోక్స్ రావచ్చు, ఇతరత్ర బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూస్ రావచ్చు అని అని చెప్పి చాలామంది అంటుంటారు. ఇది ఇందులో ఫ్యాక్ట్ ఉందా?
Yeah, so already software వాళ్ళు చాలా భయపడతారు, మళ్ళీ దీనివల్లే stroke అని అయితే చెప్పలేము. Cervical spondylosis purely spine related, it is mechanical effect. వాళ్ళు డెస్క్ హైట్ సరిగ్గా లేకపోయినా, లేకపోతే మొబైల్ యూసేజ్ ఎక్కువ చూసినా, some people they have tendency to keep the phone like this and speak and multiple hours they will be on the calls కాబట్టి యూజువల్గా స్పైన్ ఎఫెక్టే వస్తుంది. దానివల్ల ఇన్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ బ్రెయిన్కి అయితే అఫెక్ట్ కాదు. ఓవరాల్ స్ట్రెస్ వల్ల మేబీ బ్రెయిన్ ఇష్యూ ఉండొచ్చు, కానీ cervical spine and lumbar spine అంటే నడుము స్పైన్ ఏదైతే ఉందో స్పాండిలోసిస్ ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఇలాంటి పోస్చరల్ రీజన్స్ వల్ల.
అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే డాక్టర్, ఈ ఇప్పుడు ఎవరిని కదిపినా కూడా హెడేక్ అని మాత్రం చెప్తుంటారు. సో కొంతమందికి మీరు చెప్పినట్టు మైగ్రేన్ హెడేక్ ఉంటుంది, కొంతమందికి నార్మల్ హెడేక్ ఉంటుంది. బట్ ఎక్కువగా హెడేక్ వస్తూనే ఉంటుంది. అన్ని స్కాన్స్ చేసుకున్నా, ఎంఆర్ఐ కానీ సిటీ what ever చేసుకున్నా అంత నార్మల్ ఉంది అని చెప్తుంటారు.
Yeah
బట్ హెడేక్ ఎక్కువగా రావడానికి రీజన్ ఏంటి అనేది కూడా, అన్ని రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు హెడేక్ వస్తుందనే డౌట్స్ కూడా చాలా మంది రేజ్ చేస్తారు.
yeah సో బేసికల్గా మైగ్రేన్ హెడేక్ అని ఎప్పుడు అంటామంటే when every scan is normal దాన్నే మైగ్రేన్ హెడేక్ అంటాం.
so ఎందుకు అది?
సో ఇప్పుడు imagine a patient is coming younger age గ్రూప్లో, మీ ఏజ్ గ్రూప్లో పేషెంట్ వచ్చారు who is having regular headache. మనము ఫస్ట్ టైమే స్కాన్ చేయము, we give medications. అయినా కూడా రికరెంట్గా దానికి సిమ్టమ్స్ ఉంటాయి. వన్ సైడ్ హెడేక్ రావడం కానీ, ఆన్ టైం తినకపోయినా, లేకపోతే కొంచెం అరిచినా, సో అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. ఎక్కువ బ్రైట్ లైట్ చూడలేరు. ఇవి typical migraine symptoms. Migraine symptoms typical ఉండి మెడిసిన్స్తో తగ్గట్లేదు, రిపీటెడ్గా పేషెంట్ రావాల్సి వస్తుంది అంటే we will get the scan done. If scan is normal also then they have to use some medicines. ఇప్పుడు మైగ్రేన్కి మోస్ట్ కామన్గా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సింది ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కొంతమంది చీజ్ తింటే హెడేక్ వస్తుంది, కొంతమంది ఐస్ క్రీమ్ తింటే హెడేక్ వస్తుంది, కొంతమంది చాక్లెట్ తింటే హెడేక్ వస్తుంది, కొంతమందికి ఉపవాసం ఉంటే హెడేక్ వస్తుంది, కొంతమందికి నిద్ర సరిగ్గా లేకపోతే హెడేక్ వస్తుంది.
అవును.
So what is the risk ఫ్యాక్టర్ని trigger factors అంటారు వీటిని. Prevention is better than cure ఇట్లాంటి వాటిలలో. ఇంతసేపు మేము డాక్టర్ పది రోజులు మెడిసిన్స్ ఇచ్చాడు, అప్పుడు బాగానే ఉంది, మళ్ళీ తగ్గింది, డాక్టర్ సరిగ్గా చూడట్లేదు అని కాదు. ఇక్కడ ఆ మెడిసిన్ ఇచ్చేది అక్యూట్ అటాక్ కోసం అంతే. మళ్ళీ రాకుండా ఉండడానికి ప్రివెన్షన్ ప్రివెన్షన్ చేసుకోవాలి, ట్రిగర్ ఫ్యాక్టర్స్ రాకుండా చూసుకోవాలి. యోగా చేయడము, మెడిటేషన్ చేయడము, రిలాక్సేషన్ టెక్నిక్స్ అవి నేర్చుకుంటే నెక్స్ట్ టైం ఒకవేళ అటాక్ వచ్చినా అంత సివియర్గా రాదు. అంత సివియర్గా రాకుండా మైల్డ్ అటాక్స్ వస్తాయి. అండ్ మైగ్రేన్ మెడిసిన్స్లో రెండు రకాలు ఉంటాయి. పెయిన్ వచ్చినప్పుడు వాడుకునే మెడిసిన్స్, అటాక్స్ రాకుండా వాడుకునే మెడిసిన్స్ ప్రివెన్షన్ కోసం.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఆ ఫైవ్ డేస్ హెడేక్ ఉంది అది వాడేస్తారు, వదిలేస్తారు.
అవును.
బట్ ప్రివెన్షన్ కోసం ఏవైతే మెడిసిన్స్ ఇస్తామో అవి లో డోస్ ఉంటాయి, అవి కంటిన్యూ చేయాలి. ఇప్పుడు చాలామంది ఆయుర్వేదిక్ హోమియోపతి తీసుకుంటారు, అది ఎవరి నమ్మకం వాళ్ళది, అది రైట్ రాంగ్ అని కాదు. ఇప్పుడు వాళ్ళ దాంట్లో అయితే కంటిన్యూస్గా త్రీ మంత్స్ కోర్స్ ఉంటాయి.
యూస్ చేస్తారు. యా.
సేమ్ థింగ్ మన అలోపతిలో కూడా there are some medicines which helps in prevention. అది వాడుకుంటూ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ తగ్గాలి. That is how it should be done.
Doctor, ఇంకొకటి ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు హెడేక్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి హెడేక్ రాగానే లైక్ ఇప్పుడు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్న మెడికల్ షాప్స్లో ఉన్న టాబ్లెట్స్ వేసేసుకుంటూ ఉంటారు. హెడేక్ కొంచెం రాగానే దాన్ని బేర్ చేయలేక కంటిన్యూస్గా టాబ్లెట్స్కి అడిక్ట్ అయిపోతుంటారు. వాళ్ళ బ్యాగుల్లో ఎక్కడ చూసినా కానీ హెడేక్ టాబ్లెట్స్ కనిపిస్తూనే ఉంటాయి. సో దానివల్ల ఏమన్నా హెడ్ మీద అండ్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుందా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల?
డెఫినెట్లీ మా, it's a good question. యాక్చువల్గా చాలామంది డాట్ ట్యాబ్లెట్ వేసుకుంటారు.
Yeah, Saridon.
dot ట్యాబ్లెట్లు మన ఇండియాలో కాంట్రా ఇండికేటెడ్, అంటే అది బ్యాన్డ్ మెడిసిన్ అయినా కూడా వేసుకుంటారు.
Yeah
సారిడాన్, నైస్ ట్యాబ్లెట్లు కొంతమంది వేసుకుంటారు.
yeah
సో ఏది ఉన్నా కూడా లిమిటెడ్గా వాడితే ఓకే. బట్ మీరు వారంలో ఐదు సార్లు ఆరు సార్లు వేసుకోవాల్సి వస్తుంది అంటే there is something wrong. మీ డయాగ్నోసిస్లోనో రాంగ్ ఉంది, ఆర్ ఏదర్ మీరు ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అయిపోయి ఉండాలి. ఆ ట్యాబ్లెట్స్ మనం డిపెండెన్సీ కాకుండా అర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేసుకుంటే వచ్చే ఛాన్సెస్ తక్కువ. సో ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయడం అనాల్జెసిక్ అబ్యూస్ అంటారు. It can affect cause and gastric gastric ulcers రావచ్చు అండ్ కిడ్నీ మీద కూడా అఫెక్ట్ రావచ్చు. సో అట్లాంటి బ్లైండ్ మెడిసిన్స్ వేసుకోవద్దు. You can consult any physician, any qualified doctor near you and take a proper opinion and take prescribed medicines rather than మీరు వెళ్ళి సొంతంగా ఇష్టమున్నట్టు పెయిన్ కిల్లర్స్ తీసుకోకుండా అట్లీస్ట్ గైడెన్స్లో తీసుకుంటే అట్లీస్ట్ కొద్ది గొప్ప సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి.
యాజ్ ఏ మీరు న్యూరో సర్జన్గా మా టెన్ టీవీ ప్రేక్షకులకు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి ఫైనల్గా?
So first of all thank you for this opportunity. మీకు మా అవసరం రావద్దని కోరుకుంటాము. First most important, being a doctor, మేము ఇంత కష్టపడి చదివింది పేషెంట్స్ సఫర్ అవ్వాలి, మా దగ్గరికి రావాలన్న మైండ్ సెట్ ఎప్పుడూ ఉండదు. ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయండి, ప్రాపర్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోండి. మీ ప్రీవియస్ జనరేషన్స్ తాతలు వాళ్ళు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏందో ఒక ఒక ఇరవై నిమిషాలు వాళ్ళ దగ్గర కూర్చొని డిస్కస్ చేయండి. దాంట్లో ఎంతో కొంత లైఫ్ స్టైల్, మనం మొత్తం దాన్ని కాపీ చేయలేం కానీ ఎంత పాసిబుల్ అయితే అంత మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ తెచ్చుకోండి అండ్ పక్క వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండండి. Thank you.
Thank you doctor, thank you so much. Neuro ఇష్యూస్కి సంబంధించి మీరు చాలా సజెషన్స్ ఇచ్చారు అండ్ చాలా డౌట్స్కి కూడా క్లారిఫై చేశారు. Thank you so much అండి.
Thank you అండి.
సో వ్యూయర్స్ చూసారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్. మరో ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి టెన్ టీవీ.